చాలామంది డిపాజిట్లు సేకరించే పనిలో కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని బ్యాంకులు కూడా ఉంటాయి ఇందులో, అవి బోర్డు తిప్పేసే బ్యాంకులు, లేదు అంటే కొన్ని కొన్ని సంస్థలు మేము ఎక్కువ వడ్డీ ఇస్తాం మా సంస్థలో మీరు డిపాజిట్ చెప్తే అని చెప్తే చాలామంది ఆశపడిపోతూ ఉంటారు. కొన్ని కొన్ని బ్యాంకుల్లో వచ్చే 5% లేదంటే 6%, 7% వడ్డీలతో ఏమొస్తుంది, అదే ఇక్కడ చేస్తే భారీగా వస్తుంది కదా అని చెప్పి తీసుకెళ్ళి అక్కడ వందల కోట్లు డిపాజిట్ చేస్తారు. ఏదో ఒక రోజు వాడు డోర్ మూసేస్తాడు, ఫోన్లు పనిచేయవు, దాన్నే ఐపీ అంటారు. కొన్ని కొన్ని ఏరియాల్లో, కొన్ని కొన్ని ఏరియాల్లో బోర్డు తిప్పేశాడు అంటారు, టోకరా వేశాడు అంటారు. ఫైనల్గా డిపాజిట్ చేసిన వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి గుండెలు బాదుకుని లబో దిబో అంటారు. అప్పుడు చెప్తారు మా పిల్ల పెళ్లి కోసం దాచాం, పిల్లోడు చదువు కోసం దాచామని చెప్తారు. నిజంగా పిల్ల పెళ్లి కోసం, పిల్లోడి పెళ్లి కోసం ఏ బ్యాంకుల్లోనూ దాచుకోవాలి తప్ప ఊరు పేరు తెలియని, ముక్కు ముఖం తెలియని వ్యవస్థల్లో, సంస్థల్లో కోట్ల రూపాయలు దాచేసి అత్యధికంగా వడ్డీ వచ్చేద్దని ఆశ పెడితే అది ఏమవుద్ది? ఇప్పుడు ఇదే ఇటువంటి చాలా ఉన్నాయి గతంలో. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఇంకొకటి, ఇది ఎక్కడ జరిగిందంటే కర్నూలు జిల్లాలో జరిగిందట. దాదాపు 70 కోట్ల వరకు సేకరించి ఉడాయించేసింది ఒక సంస్థ. దేశవ్యాప్తంగా 270 కోట్లకు పైగా డిపాజిట్లు సేకరిస్తే కర్నూలు జిల్లా నుంచి 60 నుంచి 70 కోట్ల పైగా సేకరించారట. ఎన్నికల సమయంలో కంపెనీ అకౌంట్లు బ్లాక్ చేశారంటూ ఆ సంస్థ చేతులెత్తేసిందట. దీంతో బాధితులు ఇప్పుడు లబోదీపం అంటున్నారు. డిపాజిట్లు సేకరించి మోసం చేశారు అంటూ Shreya infra marketing private limited కంపెనీపై ఓ వ్యక్తి ఫిర్యాదు చేస్తే కర్నూలు 3 టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇది యాక్చువల్గా ఇలాంటివన్నీ భారీ సంస్థలు, ఎందుకంటే మనవాళ్ళు మరీ ఇదొక దరిద్రం ఇందులో దూరపు గంటల నూనె పని ఎక్కడున్నా వాడు నమ్మరు, ఇక్కడున్న బ్యాంకులు నమ్మరు, దూరపు గంటలు నునుపు పక్క రాష్ట్రాలు నమ్ముతూ ఉంటారు. ఇది ఉత్తరప్రదేశ్లో లక్నో కేంద్రంగా 2020లో స్థాపించిన సంస్థట ఇది. ఏది శ్రేయా ఇన్ఫ్రా మార్కెటింగ్ సంస్థ అనమాట. మొన్న కూడా ఎవరో యానిమేషన్ పేరుతో సినిమాలు తీస్తాము, యానిమేషన్లో చేస్తాము, విజయవాడలో కంపెనీ పెట్టి వాడు కూడా ఇలాగే కోట్లు కోట్లు దోసేశాడు. అక్కడ మేము ఆ సినిమా తీస్తాం, ఈ సినిమా తీస్తాం, లాభం వస్తే మీ అందరికీ పంచుతామని. చివరికి లాభం లేకపోగా ఆడ మొత్తం ఎంత ఎన్ని వందల కోట్లు, అది కూడా నేను కూడా ఒక వీడియో చేశాను, పట్టుకుని ఉడాయించాడు. ఇది కూడా ఆ తరహా. అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో తమ వద్ద పెట్టుబడులు పెడితే ఏడాది తిరగకుండానే రెట్టింపిస్తామని మభ్యపెట్టారు. ఈ సంస్థ దేశంలోని పలు ప్రాంతాల్లో అధిక వడ్డీలు ఆశ చూపి ప్రజల నుంచి డిపాజిట్లు సేకరించిందట. 2023 నుంచి కర్నూలు నగరంలో భవనం అద్దెకు తీసుకుని ఏజెంట్ల ద్వారా డిపాజిట్ల సేకరణ చేపట్టారు. జనాన్ని నమ్మించడానికి కొంత భూమి కొనుగోలు చేశారు. మొదట్లో డిపాజిట్దారులకు నెల నెలా ఖాతాలో జమ చేస్తుండటంతో నమ్మకం ఏర్పడింది. 2024 జూన్ నుంచి చెల్లింపులు ఆపేశారు. ఇలాగే ఉంటుంది. ఇటువంటి ఏంటంటే దరిద్రం, ముందు డబ్బులు వేస్తారు, అంటే కుక్కకు బిస్కెట్లు వేస్తే అది మన దగ్గరికి వస్తుంది కదా. అలాగే ప్రజలకు కూడా ముందు వడ్డీలు వేస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర కోట్లు దొబ్బేసి, అవి వడ్డీ పడిపోతుంది కదా అని వాళ్ళు ఇంకో 10 మంది చెప్తారు. దానికి సంబంధించి మళ్ళీ ఒక టీముని తయారు చేస్తారు, లోకల్ ఉన్న వాళ్ళని ఏజెంట్లు, అందులోకి వాడు నమ్మకం, ఇతను మనకు తెలిసినోడే కదా అంటారు. సంస్థ ఎవరిది, అతను ఒక ఏజెంట్ అంతే. రేపొద్దున్న వాడు బోర్డు తిప్పేస్తే మళ్ళీ వీళ్ళు వీళ్ళనే పట్టుకుంటారు ఆ ఏజెంట్ని, వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. ఇంతకుముందు అలాగే కదా ఆ అగ్రి గోల్డ్లో కానీ సహారా కానీ ఇలాంటి సంస్థలు వచ్చినప్పుడు లోకల్ ఏజెంట్లే అన్నీ చేస్తే బోర్డు తిప్పేస్తే చాలామంది సమాధానం చెప్పలేక సూసైడ్ చేసుకున్నారు అగ్రిగోల్డ్లో. అలాగే సహారా సంస్థలు కూడా అలాగే చేసుకున్నారు చాలామంది. ఆ కంపెనీ కూడా బాగానే ఉంటాడు, వందల కోట్లు దోచేసి, కానీ వీళ్ళు నాశనం అయిపోతారు. దీనికి కారణం ఏంటంటే అధిక వడ్డీ వస్తుంది అని చెప్పి ఆశపడ్డం. దయచేసి ముందు దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి ప్రజలు. ఎవ్వడో ఊరికనే అధిక వడ్డీ ఎవ్వడో ఇవ్వడు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అధిక వడ్డీ ఇస్తాను అని చెప్పి డిపాజిట్లు సేకరించాడంటే వాడు ఏదో ఒక రోజు బోర్డు తిప్పేస్తాడు. ఇది గుర్తుపెట్టుకుంటే మీ డబ్బు సేఫ్. అలాగే అటువంటి సంస్థలు కూడా రావడానికి భయపడతాయి ఇంకొకసారి.